అందరికీ నమస్కారం అండి. నేను వేణుగోపాల్ రావు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్, నరసరావుపేట. యాక్చువల్గా ఈ సంవత్సరం మనకి గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆ, నేను బడికి పోతా అనే ఒక ప్రధానమైన కార్యక్రమం తీసుకొని బడి పిల్లలందరూ కూడా బడిలో ఉండేటట్టుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డివిజన్లో ఉన్న పద్నాలుగు మండలాల్లో కూడా ఈ స్పెష ప్రత్యేకంగా ఈ డ్రైవ్, అడ్మిషన్ డ్రైవ్ చేస్తున్నాము. ఎవ్వరు కూడా అవుట్ సైడ్ అంటే డ్రాప్ అవుట్స్గా ఉండకుండా అందరూ కూడా ఆ ఈడు ఎవరైతే పిల్లలు మ, చదువుకునే ఏజ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా స్కూల్కి వచ్చేటట్టుగా మనం చర్యలు తీసుకుంటున్నాం. ఆ, అలానే ప్రభుత్వం వారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఆ, స్కూల్ కిట్స్ ఏదైతే వాళ్ళకి uniforms, bags, note books, text books, work books, shoes అన్నీ ఉన్నాయో అవన్నీ కూడా మనకి స్టేట్ ఆఫీస్ నుంచి అన్ని మండల పాయింట్స్కి రావడం జరిగింది. అలానే మండల్స్ నుంచి కూడా స్కూల్ పాయింట్కి వెళ్ళడం జరిగింది. ఎక్కడ వన్ ఆర్ టూ టైటిల్స్ తప్ప అన్నీ వచ్చేసినాయి. అవన్నీ కూడా పిల్లలకి మనం అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. ఈ విధంగా ప్రభుత్వం తీసుకున్న చర్యలన్నింటినీ కూడా అదే తదనుగుణంగా మేము మండలాల్లో అలానే స్కూల్ పాయింట్లో కూడా పిల్లలకి అందజేయడం జరుగుతుంది. ఈ కొత్త సంవత్సరంలో మరి ప్రభుత్వం తీసుకున్న నిబంధనల ప్రకారం బడి పిల్లలందరూ స్కూల్లో ఉండేటట్టుగా, వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసేటట్టుగా మేము మా వైపు నుంచి ఆ, డివిజన్ స్థాయిలో ఉమ్, ఉప విద్యాశాఖ అధికారిగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. Thank you.
ఇది.
Deputy education officer, deputy D O sir.
D O.
Narasaraopet.
నాలుగు.
Chevuru.
Thank you. Okay.